దేవుని యందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించును గాక. ఇప్పుడు గర్వం అనే గుణం గురించి ఒకసారి చూద్దాం. సాతాను యొక్క గుణం ఏంటంటే గర్వం అన్నమాట. వాడికి దేవుడిచ్చిన తలాంతులను బట్టి, వాడికి ఇచ్చిన సౌందర్యాన్ని బట్టి సాతాను గాడు ఏంటంటే గర్విస్తాడనమాట. ఆ గర్వం వల్ల వచ్చిన నష్టం ఏంటో, ఆ గర్వము మనుషుల్లో పెట్టి వాళ్ళని ఎంత నష్టపరుస్తున్నాడో ఇప్పుడు చూద్దాము. దేవుడు ఏంటంటే వాడికి మంచి తలాంతులు ఇచ్చాడు, మంచి అందాన్ని ఇచ్చాడు. దాన్ని బట్టి ఏమైతే గర్వించి ఏమవుతాడంటే పడద్రోయబడతాడు అనమాట. ఇదే గర్వం అనే గుణాన్ని ఏం చేస్తాడంటే సంఘంలో పెట్టాడు, విశ్వాసుల్లో పెట్టాడు, సంఘ పెద్దల్లో పెట్టాడు, సంఘ సేవకుల్లో పెట్టాడు, పరిచారకుల్లో పెట్టాడు. పెట్టి ఏం చేస్తున్నాడంటే సంఘాన్ని నాశనం చేయాలని, ఐక్యత లేకుండా, సఖ్యత లేకుండా ఒకరి మధ్య ఒకరికి గర్వము పుట్టించి, కలహాలు పుట్టించి, ఇంట్లో కూడా చూడు గర్వం బట్టే గొడవలు అవుతూ ఉంటాయి. గర్వం లేకపోతే తగ్గింపు కనుక ఉంటే ఖచ్చితంగా అక్కడ సమాధానం అనేది ఉంటుందన్నమాట. సాతానుగాడు ఏంటంటే సంఘాన్ని ఏ విధంగా పాడు చేయాలంటే గర్వం, మనుషుల్లో గర్వాన్ని పెట్టి ఒకరి మధ్య ఒకరికి సమాధానం లేకుండా చేసి, వాడు చెప్పింది నేను వినడం ఏంటి, సంఘంలో కూడా ఏదైనా పని చెప్తే, లేదంటే ఈడు చెప్పింది నేను వినడం ఏంటి అన్నట్టు ఏంటంటే ఈ రోజుల్లో చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. ఈ గర్వాన్ని మనుషుల్లో పెట్టి ఏంటంటే సాతానుగాడు తన గ్రిప్లో పెట్టుకొని దేవుని నుంచి దూరం చేసి దేవుడి జర వలన జరగాల్సిన గొప్ప కార్యాలను జరగనివ్వకుండా సాతానుగాడు ఏంటంటే ఈ గర్వం అనే ఆయుధాన్ని ఉపయోగిస్తున్నాడు సంఘంలోని ఇంట్లో కూడా. ఒకసారి చూద్దాం వాక్యాల ద్వారా. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేడు వచనము. నీవు సౌందర్యము చూచుకుని నీవు గర్వించిన వాడై నీ తేజస్సు చూచుకుని నీ జ్ఞానం చెరుపుకొంటివి, కావున నేను నిన్ను నేలను పడవేసేదను అని చెప్పి సాతానుగాడు గురించి ఇక్కడ రాయబడింది అనమాట. ఆడు సాతానుగాడు ఏంటంటే వాడు అందాన్ని బట్టి, వాడి యొక్క తలాంతులను బట్టి ఏంటంటే గర్వించబడ్డాడు. ఎప్పుడైతే గర్వించబడ్డాడో దేవుడు వాడిని పడద్రోశాడు అనమాట. అంటే ఈ గర్వం అనేది ఏంటంటే వాళ్ళలో ఉన్న గుణము కాబట్టి మనుషుల్లో కూడా అటువంటి గుణాన్ని పెట్టి అదొక ఆయుధంగా సంఘంలోని, ఇంట్లోని విశ్వాసుల్లో పెట్టి, లేకపోతే ఈ లోక ప్రజల్లో పెట్టి ఏంటంటే దాన్ని ఉపయోగించుకుని అనేక కలహాలు, సమాధానం లేకుండా వాడు చేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఓబద్యా గ్రంథము మూడో వచనంలో చూస్తే, నేను ఇక్కడ నిన్ను నన్ను క్రిందకి పడద్రోయగలవాడెవడని అనుకునివాడా, నీ హృదయపు గర్వపు చేత నీవు మోసపోతివి. అంటే వాడు అనుకుంటున్నాడు హృదయంలో, నన్నెవడు పడగొట్టగలడు, నన్నెవడు కింద దించగలడు అని చెప్పి హృదయంలో గర్వించినప్పుడు నన్ను ఎవడు కింద పడద్రోయగలడు, పైన ఆకాశం ముందు దేవుడు ఉన్నా సరే వాడు హృదయంలో ఏం చేస్తున్నాడు, ఇక్కడ గర్వపడుతున్నాడు. ఇక్కడ ఏదోమనే దేశము పడిపోవడం కారణం ఏంటంటే గర్వం అన్నమాట. ఏ ఉపద్య గ్రంథం మూడో వచనంలో చూస్తే. ఓ గర్వం అనేది ఏంటంటే వాడి యొక్క గుణము, సాతాను యొక్క గుణము. ఎప్పుడైతే నీ అందాన్ని బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ ఆత్మీయతని బట్టి, నీ బైబిల్ జ్ఞానాన్ని బట్టి దేని విషయంలో అయినా సరే నువ్వు గర్వించావంటే సాతానుగాడు వచ్చి నీ చెయ్యి పట్టుకుంటాడనమాట. నువ్వు నేను ఒకటే అని చెప్పి నీతో వాడు ఏం చేస్తాడంటే సహవాసం చేస్తాడు. నువ్వు ఎప్పుడైతే గర్విస్తావో సాతాను చేపట్టుకుని సాతానుతో నువ్వు సహవాసం చేస్తావు. నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో, అత్యంత అందరికంటే తగ్గింపు గల జీవితాన్ని జీవించిన యేసయ్య యొక్క చెయ్యిని పట్టుకొని నువ్వు ఎప్పుడైనా తగ్గించుకుంటావో, ఆయన చేయి పట్టుకుని నువ్వు కూడా ఆయనలాగా నువ్వు జీవిస్తావు. ఆయనతో పాటు నువ్వు కూడా భూమి మీద ఆశీర్వాదపు మార్గంలో నడుస్తావు. మనం మనం ఏం చేయాలంటే మనం మనం తగ్గించుకుని మనకి ఏమీ తెలీదు, సమస్తం దేవుడే తెలుసు అని చెయ్యి ఆయన చెయ్యి అయితే ఎప్పుడైతే పట్టుకుని తగ్గించుకుని మనం జీవిస్తామో అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మేలుకరమైన మార్గాల్లో మనల్ని ఆశీర్వాదకరపు మాటల్లో బాటలో ఆయన మనల్ని ఏం చేస్తాడంటే నడిపిస్తాడనమాట. ఇక్కడ సామెతలు గ్రంథము పదహారో అధ్యాయము పంతొమ్మిదో పద్దెనిమిదో వచనం చూస్తే, నాశనముకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఇక్కడ నాశనానికి పడిపోవటానికి కారణం ఏంటంటే ఇక్కడ గర్వం అన్నమాట. అంటే అనేకుల జీవితాల్లో నాశనమైపోవడానికి, పతనమైపోవడానికి కారణం ఏంటంటే గర్వము, గర్వపు మాటలు అన్నమాట. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే మనం నుంచుని ఉన్నాం అనుకోండి, ఎవరైనా సరే పడిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ కూర్చున్నా సరే పడిపోయే అవకాశం ఉంటుంది. అదే మనము గ్రౌండ్ లెవెల్లో కూర్చుని ఉన్నాం, కింద కూర్చుని ఉన్నామంటే, తగ్గించుకుని ఉన్నామంటే పడిపోయే అవకాశాలు లేవన్నమాట. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మన అణిగి మణిగి తగ్గించుకొని జీవిస్తామో పడిపోయే అవకాశాలు ఉండవు. అదే గర్విస్తే పడిపోయే అవకాశాలు, నాశనమయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తగ్గించుకొని జీవించాలి. దేవుడి వాక్యం దీవించిన కాక.